జై శ్రీరామ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకి వచ్చాం.
ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మంచి రెసిపీ.
ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకే కాకుండా షుగర్ పేషెంట్స్ కూడా ఇది అవసరపడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి, ఈవినింగ్ డిన్నర్ కి ఒక బౌల్ తీసుకుంటే టమ్మీ ఫిల్ అయిపోతుంది.
రెసిపీ ఏంటంటే వెజిటేబుల్స్ తో గోధుమ రవ్వ జావ.
గోధుమ రవ్వ జావ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్.
ఇంగ్రీడియంట్స్ ఏంటంటే beans, onion, chilli, carrot, tomato, capsicum,
peas, peanuts and గోధుమ రవ్వ. 1 గ్లాస్ ఆఫ్ గోధుమ రవ్వ.
ఇప్పుడు అన్ని నీట్గా కడిగేసుకుందాం.
డాడీ ఏ కలర్ టెంట్?
ఇప్పుడైతే కడిగేసాం కదా, కాసేపు ఆగాక కట్ చేసేసుకుందాం. ఇదైతే ఇప్పుడు చిక్కు తీస్తున్నాను.
ఏం చిక్కు తీస్తున్నావు అడుగు. ఏం చిక్కు తీస్తున్నావు బుడ్డి?
క్యారెట్.
ఇలా అన్ని వెజిటేబుల్స్ కి సైడ్స్ తీసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. చూడండి,
ఇది చాలా సింపుల్ ప్రాసెస్, 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఈ పీసెస్ అన్ని కుక్కర్లో వేసేసుకుందాం.
పీసెస్ ఏంటో చెప్పు.
Tomatoes, carrots, capsicum, onions, beans.
వీటితో పాటు శనగిత్తులు, బఠానీలు అండ్ గోధుమ రవ్వ కూడా డైరెక్ట్గా వేసేసుకోవాలి. దీని తర్వాత 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాం. కుక్కర్ మూత అయితే పెట్టేశాను. స్టవ్ మీద పెడతాను ఇప్పుడు.
3 విజిల్స్ వచ్చిన తర్వాత సింపుల్గా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. విజిల్స్ వచ్చేలోపు మీకు ఒక చిన్న పొట్టు కదా.
ఏంటంటే దానికి 6 ఫేసెస్ ఉంటాయి, అలాగే 21 ఐస్ ఉంటాయి, కానీ అది చూడలేదు. ఏంటది?
ఆన్సర్ తెలుసా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఆన్సర్ తెలిస్తే.
ఆన్సర్ ఏంటో చెప్పండి.
ఆన్సర్ ఏంటంటే అదే డాన్
ఆన్సర్ ఏంటంటే 1 2 3, అదే డైస్.
3 అదే డైస్. విజిల్ ఎప్పుడు వచ్చిందో ఏమో.
ఎన్ని విజిల్స్ రావాలి?
3 విజిల్స్. ఇప్పుడు జావ అయితే ఉడికింది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
పోపుకి ఏమేం కావాలంటే ఫ్రెండ్స్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర.
వేసుకొని టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. షేర్ అండ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. బాయ్, జై శ్రీరామ్ అందరికి.
బాయ్, జై శ్రీరామ్.